Question news బులెటిన్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. రాంకీ పరిశ్రమ నుండి వస్తున్న వ్యర్థాల వల్ల తమ పంట పొలాలు పూర్తిగా పాడైపోతున్నాయని నిరసిస్తూ పరవాడ మండలం బర్నికం గ్రామంలోని రైతులు ఆందోళన చేపట్టారు. వీరి ఆందోళనలో సీఐటీయు నాయకులు గనిశెట్టి సత్యనారాయణ పాల్గొని పరిశ్రమపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
కాలుష్యాన్ని అరికట్టాలి, కాలుష్యాన్ని అరికట్టాలి, కాలుష్యాన్ని అరికట్టాలి. మొల్లేటి గడ్డలో కాలుష్యాన్ని అరికట్టాలి, మొల్లేటి గడ్డలో కాలుష్యాన్ని అరికట్టాలి. ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి. మొల్లేటి గడ్డలో వదిలేస్తున్న కాలుష్యాన్ని అరికట్టాలి. రామ్కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. బర్నికం పక్కనే ఉన్నటువంటి మొల్లేటి గడ్డలో తీవ్రమైనటువంటి దుర్వాసన, కాలుష్యం అనేటువంటిది వెదజల్లబడతా ఉంది. దీనికి కారణం రామ్కి యాజమాన్యం శుద్ధి చేస్తున్నటువంటి జలాలు ఒక పైప్ లైన్ ద్వారా సముద్రానికి వెళ్ళాలనేటువంటి నిబంధన ఉంది. కానీ అదేమి కాకుండా ఆరు బయట నిబంధనలకు విరుద్ధంగా చెరువుల్లో, అలాగే కాలువల్లో, గెడ్డల్లో, ఈరోజు మొల్లేడు గెడ్డల్లో తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లేలాగా ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలను వదిలేశారు. దీనివల్ల పక్కనే ఉన్నటువంటి గ్రామం ఏదైతే బర్నింకం ఉందో బర్నింకం తీవ్రమైన కాలుష్యానికి గురవుతూ ఉంది. భూగర్భ జలాలు నాశనం అవుతూ ఉన్నాయి. బోరుల్లో నీరు తాగడానికి పనికి రాకుండా పోతూ ఉంది. మంచినీటికి సైతం ముఖమస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు పశువులకు కూడా మేపుకోలేని పరిస్థితి. ఈ కాలుష్యం వల్ల అల్లాడుతున్నటువంటి ప్రజలను ఆదుకోవడం కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఈ మొల్లేటి గడ్డలో ఉన్నటువంటి శాంపిల్ సేకరించాలి. దీనికి కారణమైన రామ్కీపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే ఎన్జీటీలో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సిఐటియు అలాగే సిపిఎం పార్టీ ఇతర సంఘాలని కలుపుకొని కేసు వేయడం జరిగింది. ప్రజల ఆరోగ్యాలు కాపాడండి. రామ్కీ యాజమాన్యం ఈ రకంగా పొల్యూషన్ అనేటువంటి వదజల వెదజల్లబడతా ఉంది, కాలుష్యానికి కారణం అవుతా ఉంది అనేటువంటిది ఇప్పటికే ఎన్జీటీలో కేసు వేసాం. ఇప్పటికీ వారికి నోటీసులు ఇచ్చారు, విచారణ జరుగుతుంది. ఒకవైపు విచారణ జరుగుతున్నా సరే మరోవైపు కాలుష్యాన్ని ఈ రకంగా వదిలేస్తున్నారు. దీనివల్ల పెద్ద చెరువులో అలాగే అనేక చెరువుల్లో చేపలు చనిపోయి ఈరోజు ప్రజల ఆరోగ్యాలకు కూడా చాలా తీవ్రమైనటువంటి ముప్పు ఏటలు పోతా ఉన్నది. అందుకని ప్రజలు, ప్రజా సంఘాలు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే జనసేన, తెలుగుదేశం, ఇతర పార్టీలకు చెందిన కార్యకర్తలు, ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన అనేటువంటి పూనుకోవడం జరుగుతూ ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్య పరిష్కారానికి రామ్కీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడానికి వెంటనే చర్యలు చేపట్టాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.